ఈ వరదలకి బాబు గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
చాలా ఫస్ట్ క్లాస్ ఉందండి. ఆయన ఇదే సినిమా డైలాగ్ చెప్పినట్టుగా పందులు గుంపుగా వస్తాయి వెళ్ళిపోతాయి, ఈయన సింహాలు అంటాడు, సింహం సింగల్గా వస్తాడు అన్నట్టుగా పదవిలో లేనప్పుడు కూడా అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాడు చంద్రబాబు నాయుడు గారు. ఈయన పదవిలో ఉండి కూడా కరోనా కానీ ఇంక విషయం కానీ ఏ విషయం కానీ అసలు ధైర్యం చేరలేదు. రోడ్డు మీద ఎక్కి అలా దిగి వెళ్ళిపోయేవాడు అంతే. మొన్న వచ్చాడంటే నలుగురు నాలుగు తిట్లు తిట్టేశారు, వెళ్ళిపోయారు. చంద్రబాబు నాయుడు గారు అయితే బోటు మీద ఎక్కి అర్ధరాత్రి పన్నెండున్నరకి మంగళగిరిలో ఉన్న కృష్ణలంక వరదలో పరిధిలో ఉన్నారు. తర్వాత ఎక్కడికి ఐదున్నరకు వచ్చారు, మన డిసిలాండ్ రోడ్డు మీదకి వచ్చారు. తర్వాత సింగనగర్. ఎలాగా ఆయన ఆ నిద్ర పోయాడో పోలేదో మనకు తెలుసు తెలియదు కానీ అసలు దోమల బిల్లు సహా, దోమలు చక్రాలు సహా, దోమలు కొవ్వొత్తులు సహా, ఆ అగ్గిపెట్టి సహా ఎవరు పంపిస్తారండి? ప్రైవేట్లో కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వ పరంగా మాత్రం కాదు. ఆయన చేసినంతవరకు చేస్తున్నారు. ఇంతవరకు ఏ నాయకుడు చేయలేదు. అలాంటి నాయకుడు మనం రావాలా. ఏదో ఒత్తున వచ్చి వెళ్ళిపోయి చూసి వెళ్ళిపోయి ఆ చేద్దాంలే ఆఫీసులో కూర్చొని చేద్దాంలే పంపిద్దాంలే అన్నట్టు కాదు. అసలు చంద్రబాబు నాయుడు అంటే నంబర్ వన్ నాయకుడు.
ఎలా ఆదుకున్నారు ఆయన ఈ టైంలో ప్రజల్ని?
అలాంటి ఎలా ఆదుకున్నారంటే ఫస్ట్లో మనకి బ్రౌనస్ ఏదో వచ్చిందండి. తర్వాత హెలికాప్టర్ మీద చూసారండి. చూసిన తర్వాత సోమవారం పంపిణీ చేశారండి. ఆ ట్యాంకుల మీద, అపార్ట్మెంట్ మీద భోజనం అందియడము, కొంత దొరకపోవడము, కొంత దొరక దొరకడము జరిగేది. అలా పద్ధతి కాదని చెప్పేసి మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు ఏ పూటకి ఆ పూట ఆ టాటర్ల మీద రావడము, తర్వాత బస్సుల మీద రావడము, పొన్నూరు వాళ్ళు కానీ ముస్తాబాద్లో కానీ వైజాగ్ నుంచి కానీ పక్క పక్క చుట్టూ గ్రామస్తులు వచ్చి అలా అందించారు. కానీ మాకు మాత్రం ఈ పాల ప్యాకెట్లు కానీ అసలు మా మనిషికి ఏ ఏ కావాలో అవన్నీ అందించానండి.
మరి నిత్యావసర సరుకులు అందుతున్నాయా మీకు?
అందుతున్నాయి, ఏం పర్లేదు, అందరికీ అందుతున్నాయి. కాకపోతే అంటే చివర్లు ఎక్కడికో అందకపోతే అందులో చెప్పలేము కానీ అందరికీ అందుతున్నాయి. అసలు తినలేక తినలేక రూపాయల పాల వంతు తిని మా పాలు పోయింది అనుకో, అంత వృధా అయిపోయింది. బాగానే అందించారు,
ప్రభుత్వం క్లీనింగ్ ప్రాసెస్ ఎలా చేపిస్తుంది?
బాగానే ఉందండి. క్లీనింగ్ ప్రాసెస్ ఏంటంటే మంగళవారం నుంచి మనకి ఫైర్ ఇంజిన్ పెట్టారు రోడ్డు మీద. తర్వాత బుధవారం నుంచి లైన్లో ఉన్నాయి. క్లీనింగ్ పక్క నుంచి క్లీన్ చేస్తున్నారు. మున్సిపాలిటీ వరకు రాత్రి పగలు ఖాళీ లేదు అసలు, అంతా బాగానే క్లీన్ చేస్తున్నారు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయి రోడ్లు, బాగానే ఉన్నాయి.
ఒకవేళ జగన్ ఉంటే ఈ టైంలో ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటే ఈ టైంలో మేము చచ్చేవాళ్ళమండి. జగన్ గారు ఉంటే ఈ టైంలోన మాకు ఏది అందేది కాదు, ప్రాణ నష్టం చాలా అయ్యేదండి. ప్రాణ నష్టం చాలా అయ్యేది జగన్ గారు ఉంటే. కాపాడాలంటే ఈ మహానుభావుడు వచ్చాడు కాబట్టి ఆయన ఎదుర్కొన్నాడు. మూడు గంటలు కొట్టిన మూడు గంటలు పక్క పక్క మంత్రుల చేత పూడిపించి దగ్గరుండి పూడిపించి ఏ నాగడే చేయడు. జగన్ గారిని వస్తే మాత్రం అసలు వచ్చి రెండు రోజులు మూడు రోజులకే ఆయన మేము కోల్పోయే వాళ్ళం, నీటిలో కొట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళం.
మరి బాబు గారు ఇన్ని చేస్తున్నారు కదా, మరి ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, వాటికి మీరు ఏమంటారు?
ఎమర్జెన్సీలు వస్తాయండి. ఇప్పుడు నాకైతే ఇష్టమే, మీకైతే ఇష్టం లేదు. ఎమర్జెన్సీ వస్తాయి. నిన్నగా మొన్న మళ్ళీ అన్న దుబాయ్ వెళ్ళిపోయాడు, దుబాయ్ వెళ్ళిపోయాడు జగన్. అలాంటిది వెళ్ళాల్సిన అవసరం ఉందా? అదే కానీ బాబు పదవిలో ఉంటే దుబాయ్ కానీ సింగపూర్ కానీ అమెరికా కానీ వెళ్ళిపోతే ఏమంటారు ఈ లోకలు? డెబ్బై నాలుగు సంవత్సరాలు ఆయనకి, డెబ్బై నాలుగు ఎంత ఆయన వయసు ఉంటుంది. ఆయన తిరిగిన అవసరమా?
నేను కూడా నలుగురు నాలుగు ఎలపీటలలో ఏమన్నా దొరికిసి నేను గడిపోతాను, నా మంత్రితో చేత పని చెప్పేశారంటే అయుద్దా అవ్వదు. పడ్డు బాణరావు సోదరులరా అని అన్నవాళ్ళు. ఈ బాబు గారు మాత్రం నాయకత్వం వచ్చి వాళ్ళ ఇలాంటి బాబు గారు రావాలి, ఈయన రావాలి.
మరి ఈ తొంభై రోజుల్లో ఆయన పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉందండి ఆయన పరిపాలన. తొంభై రోజులు బాగానే ఉంది. ఇప్పటికీ తొంభై రోజులు అయింది వచ్చి పరిపాలన దిగి. కానీ ఫస్ట్ సారి మొదటిసారి రావడము ఆయనకి ఈ ఆయనకు ఎదురు దెబ్బ ఎదురు దెబ్బలైన తొమ్మిది రోజులు ఆయన దగ్గరుండి బాగానే పర్యటన చేసి బాగానే నేనున్నాను, మీకు ఏం బాధ లేదు ఆయన చెప్పి హామీ ఇచ్చాడు. ఆయన హామీ ఏమన్న వల్ల పైన ఉన్న వాళ్ళకి పైన, కింద ఉన్న వాళ్ళకి కింద చూసుకొని మొత్తం తాటర మీద తాటరు తాటర మీద తినలేక తినలేక పాలు ప్యాకెట్లు కానీ చెప్తున్నాం కదా, మనిషికి ఏ వస్తువు కావాలంటే ఆ వస్తువులు అన్నీ అందించారు. రోజుకి పది పదిహేను ఒక సొంతకే వచ్చేది టాటర్లు, రోజుకి ఇరవై ముప్పై బస్సులు వచ్చేది, రోజుకి ఇరవై ముప్పై డిసిలెంట్ రోడ్లు లారీలు, దుప్పట్లు కూడా ఇచ్చారు, షర్ట్లు కూడా ఇచ్చారు. అందులో అంతే నాకు అందులో నేను అందులో చెప్తున్నా, చాలామందికి అందింది. ఫుడ్ వల్ల మాత్రం ఏ ఒక్క మనిషి ప్రాణ నష్టం జరగలేదు.